ఈ రెండు కాకులు డైలీ ఇక్కడే. ఈ నేను పైకి వచ్చినప్పుడల్లా ఇట్లా రొమాన్స్ అయ్యి చూడాలి. ఇప్పుడు చూసుకోండి ఎండ ఎలా వచ్చిందో. అటు ఎండ ఉంది, ఇది ఇటు ఎండ ఉంది. ఎవరబ్బా చెప్పింది చీకటి అయిపోద్దని? ఏమి ఉండదు, అటువంటి అస్సలు నమ్మకండి. ఎవడో చెప్పాడు ఈరోజు చీకటి పడిపోద్ది, షార్టెస్ట్ డే అని. వాడి మాటలు నమ్మరు మీరు. చీకటి అయితే పడతలేదు కానీ ఇంకా షార్టెస్ట్ డేలో వర్షం అయితే బాగా వచ్చే విధంగా అయితే ఉంది. సో దాని గురించి పైకి ఎక్కుతున్నా, పైన వ్యూ ఎలా ఉందో మీకు తెలుస్తుంది. సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి daily vlogs అయితే వస్తాయి. మన ఛానల్ కదా, కొంచెం సపోర్ట్ ఉండాలి. సో పైకి అయితే వచ్చా. సో పైన వ్యూ అయితే ఇలా ఉంది. చెప్పాగా చీకటి పడల, మొత్తం డే నైట్ మీకు. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అవుతుంది. సో ఫైవ్ థర్టీలో మనకి మబ్బు అనేది అక్కడక్కడ ఉంది. ఇదిగో మధ్యలో ఉంది, ఇది మబ్బు. ఈ మబ్బు తప్పించి ఏమీ లేదు. బ్యాక్ వ్యూ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉందో. ఎందుకు జనాలు ఇలా ఈ ఒక్కడు చెప్పిన దానికి సొల్లుగా నమ్మేస్తారో అర్థం కాదు. అసలు అలాంటివి ఏమి ఉండవు, చీకటి పడిపోవడాలు అలాంటివి ఏమి ఉండవు. షార్టెస్ట్ డే కూడా కాదు, ఎక్కువ లెంత్ ఉంటుంది అంటారు. చూపిస్తా చూడండి. ఇటు లైటింగ్ తక్కువ ఉండటం వల్ల మీకు చీకటి కనిపిస్తుంది. మ్యాక్సిమం చూసుకోవచ్చు. క్లౌడ్స్ అయితే బ్లాక్ డార్క్ అయితే అయినాయి, ఎందుకంటే వర్షం వచ్చే విధంగా ఉంది. అంతేగాని చీకటి మాత్రం పడలా. భలే వెళ్ళినాయి కాకులు. అది అటు నుంచి అటు వెళ్తుంది. అదంతా ఫ్యామిలీ అక్కడ ఉంటుంది. ఇక్కడ బాగుంది కదా వ్యూ. బాగా పైకి వస్తే వ్యూ అయితే ఇలా ఉంటుంది. మొత్తం చెట్లు ఉంటాయి. సో మేఘాలు, అది టవర్, రెండు టవర్లు. అది సన్ కూడా ఇంకా అలాగే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళ. ఎవడు చెప్పి చెప్పింది నేనైతే నమ్మేస్తారు అంతే తప్పించి ఆలోచించుకోరు. సరే, ఆల్మోస్ట్ సన్ అయితే క్లోజ్ అవుతుంది.
ఇక్కడ లైటింగ్ ఉంటుంది, లైటింగ్ ఉండకుండా ఉండదు, ఉంటుంది. చీకటి తొందరగా పడిపోద్ది అన్నారు, పైగా పగలు పదహారు గంటలు, నైట్ పదహారు గంటలు అంట. మరి అది ఎంతవరకు వాస్తవమో చూద్దాం ఈరోజు ఎలా జరిగిద్దో. సో యూట్యూబ్లో మ్యాక్సిమం చాలామంది ఒకటి చెప్పాడంటే ఆ వీడియో వైరల్ అయిందంటే ఒకడెనకాల ఒకడు తగులుకుంటూ ఉంటాడు. సో అలా చెప్పిన మాటలు విని మీరు బకరాలు అవ్వకండి, ఇంట్లో చెప్పకండి మేము నమ్ముతామని. ఇది పై వ్యూ, బాగా పైకి ఎక్కి అయితే తీసా. పిల్లోడు అయితే సైకిల్ తొక్కుంటున్నాడు. సో ఇది చూసారుగా మీరు, కాకులు ఉంటున్నాయి చూసారా, ఆ కాకులకి ఇల్లు ఇదే. ఆ కొబ్బరి చెట్టు, ఇక్కడ రెండు కొబ్బరి చెట్లు ఉంటాయి. ఈ రెండు కొబ్బరి చెట్లు, ఈ రెండు కాకులు డైలీ ఇక్కడే. ఈ నేను పైకి వచ్చినప్పుడల్లా ఇట్లా రొమాన్స్ అయ్యి చూడాలి మ్యాక్సిమం మొత్తం. ఇది ఈ రెండు చెట్ల, ఇది ఒక్కో చెట్టు మీద ఒక్కో కాపురం పెట్టుకున్నాయి. సో ఇక్కడ ఇక్కడ ఎక్కువ ఉంటాయి, ఈ చెట్టు మీద ఎక్కువ ఫ్యామిలీ ఉంటుంది. సో ఇది ఇక్కడ మా చెట్టు ఉంది కదా, ఈ చెట్టు మీద గూళ్ళు ఉంటాయి, వీటిలో గూళ్ళు కట్టుకుని ఉంటాయి. ఈ తాడి చెట్టు మీద కూడా ఉంటాయి. అండ్ అంతేకాదు ఈ కొబ్బరి చెట్టు కాడ కూడా ఉంటాయి. బట్ ఈరోజు రాలేదేమో ఇంకా, నైట్ అయితే వస్తాయి ఇక్కడికైతే. ఎవడో చెప్పాడు అయ్యి బాబు ఏదో జరిగిపోతుంది అలాంటివన్నీ నమ్మకండి. రెండు వేల పన్నెండు యుగాంతం వస్తుంది వస్తుంది అని చెప్పారు, అసలు ఏమీ రాలా. అలాంటిది ఈరోజు ఇలా జరిగిద్ది జరిగిద్ది అన్నారు, ఏమీ లేదు. ఇదే సన్ ఉంది, క్లౌడ్ మబ్బుగా ఉన్నాయి క్లౌడ్స్ అయితే. సో ఏ తప్పించి ఏమి ఉండవు. మీరు నమ్మి యుగాంతం వచ్చేస్తే చచ్చిపోతారు, లేకపోతే భూమికి ఏదో ఆస్ట్రాయిడ్ ఏదో అడ్డం వచ్చేసింది అనేది వాస్తవాలు కాదు మ్యాక్సిమం. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా, ఎక్కువ లెంత్ చేసినా వేస్టే. సో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకెప్పుడైనా ఇలాంటి వార్తలు వస్తే అస్సలు నమ్మకండి. సో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.